నిన్నటి దినం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపంలో అత్యంత లబ్ధి పొందిన ఒక తెలుగుదేశం సీనియర్ లీడర్ కృష్ణారెడ్డి గారు ఆయన ప్రసంగంలో ఆయన మాట్లాడిన మాటలు ఆయన మాట్లాడిన మాట్లాడవలసిన మాటలే కాదు. ఆయన మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యే గారు ఇచ్చిన సొసైటీ పదవికి మొన్ననే ప్రమాణ స్వీకారం చేసి సొసైటీ పదవి తీసుకున్నాడు. సొసైటీ పదవికి రాజీనామా చేసి ఈ ఈ వాళ్ళ మీద అసమ్మతి ర్యాలీ జరిపి ఉంటే చాలా బాగుండేది. కృష్ణారెడ్డి గారు, మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎన్ని విధాలుగా ఎంత దోచుకున్నారో ఎంత దాచుకున్నారో అది కడప ప్రజలకు తెలుసు, పాత కడప ప్రజలకు తెలుసు. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నాము అని అంటే కృష్ణారెడ్డి మీద స్లిప్పులో మాకు అతను చేసినవన్నీ ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. సొంత బావ ఆస్తి తీసుకున్నావు, నానేపల్లిలో ఐదు ఎకరాలు తీసుకున్నావు, ప్రకాష్ నగర్లో ఇరవై ఐదు సెంట్లు తీసుకున్నావు. ప్రతి డీలర్ దగ్గర, రేషన్ షాప్ డీలర్ దగ్గర ఎంత లంచం తీసుకున్నావో మాకు తెలుసు. మేము మా మీద కార్పొరేటర్ల మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టి కార్పొరేటర్ల మీద అభియోగం చేసినావు కాబట్టి మేమంతా స్వచ్ఛందంగా కార్పొరేటర్ల మీద ప్రెస్ మీట్ పెడతా ఉండం. మాకు ఎలాంటి కార్పొరేటర్లు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎలాంటి లబ్ధి కానీ ఏమే కానీ ఏమే కానీ మాకు తీసుకోవాల్సిన అవసరము లేదు, మా అంతకంటే ఉపయోగము లేదు. ఇంకోటి, మమ్మల్ని తరిమి కొడతావు, వైసీపీ నుంచి టీడీపీలో చేరిన కార్పొరేటర్లను తరిమి కొడతావు. మేమందరం బ్యాగులు తీసుకొని రెడీగా ఉండాం. యాడికి రమ్మంటావో చెప్తే దేవుని కడప దేవుని పాత కడపకు రమ్మంటావో లేకపోతే కడపకు రమ్మంటావో ఇంకో చాటికి రమ్మంటావో ఇంకో చాటికి రమ్మంటావో యాడికైనా రెడీగా ఉండాం. నువ్వు తరిమి కొడితే మేము తరిమించుకునేదానికి. ఇంకా నీ ఇష్టం వచ్చినట్టు పెద్ద ఆయన రాష్ట్ర ఉపాధ్యక్షుడు పెద్ద ఆయన, ఆయనకు తెలియదు, తెలియని విషయాలన్నీ మీరు అది అదని ఇదని కొత్త పార్టీలోంచి వచ్చిన వాళ్ళకు బాగా అవకాశాలు ఇస్తున్నారు, మాకు పాత కార్యకర్తలను పక్కన పెట్టినారు, ఎన్ని లేనిపోని అబద్ధాలు. ఆయనకు తెలియనిటి కొన్ని వింటాడు, కొన్ని వినడు. అయినా నీకు నీ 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 మనస్సాక్షికే ఎమ్మెల్యే గారు కానీ వాసు గారు కానీ ఏమీ మాకు చేయలేదు, నీకు ద్రోహం చేసినాడు అని ఉంటే నువ్వు ఇదే దేవుని కడప వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి నాకు ఎమ్మెల్యే గారు కానీ వాసు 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 గారు కానీ మాకు ఏమీ చేయలేదని ఒక్క నువ్వు ప్రమాణం చేయగలిగితే మేమందరం కూడా వచ్చి మేము ఎలాంటి లబ్ధి కాకుండా ఏ ఆశ లేకోకుండా మేము పార్టీలో చేరినామని మేము కూడా ప్రమాణం చేస్తాం. ప్రమాణానికి సిద్ధమైతే ఎప్పుడో టైం చెప్పు, మేము వస్తాము, నువ్వు రా.